హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన paramannam recipe చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పాలు విరగకుండా బెల్లంతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక నుంచి అన్ని పండగలే కదండి, పండగలప్పుడు ఎలాగో పని ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో ఎక్కువ హడావిడి లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదంని తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. మీరు దేంట్లో ప్రసాదం చేసుకుందాం అనుకుంటున్నారో అదే గిన్నె తీసుకోండి, ఇత్తడి గిన్నె అయినా పర్వాలేదు. దాంట్లోకి ఒక కప్పు రైసు, ఒక టేబుల్ స్పూను పెసరపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసానండి. పెసరపప్పుతో చేసే paramannam అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము కాబట్టి కంపల్సరీగా పెసరపప్పు వేసుకోండి. ఇలా వేసుకున్నాక వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక మనము ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకున్నాం కదా, పెసరపప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మొత్తంగా నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని ఒక గంట పాటన్నా నానబెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే అరగంట అయినా నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ మామూలుగా మనం తినే రెగ్యులర్ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు ఏ రైస్తో చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి నేనైతే ఒక గంట పాటు పక్కన పెట్టేసుకున్నాను. గంట తర్వాత డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసుకోవడం, ఎందుకంటే మనం వాటర్ కూడా కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పరమాన్నంని చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రసాదము. అమ్మవారికే కాదండి, ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్వీటు, అంత బాగుంటుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అంతా ఎగిరిపోయాక మనకు రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ మొత్తం పాలల్లోనే ఉడికించాలి అనుకుంటే ఒక హాఫ్ లీటర్ పాలు వేసేసుకొని దాంట్లోకి కావాల్సిన వాటర్ పోసుకొని ఉడికించుకోవచ్చు. నేనైతే లాస్ట్లో ఉడికినాక పాలు వేసుకున్నాను, ఒక గ్లాస్ మాత్రమే వేసుకున్నాను. పాలు వేసుకున్నాక రైస్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మనము ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకు కూడా సరిపోతుందండి. మీరు ఒకవేళ తక్కువ తినేటట్టయితే ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాకనే మనం బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఇలా బెల్లం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించొద్దండి, ఇంకా జస్ట్ బెల్లం ఆ వేడికే కరిగిపోతుంది రైస్ మొత్తానికి. ఇలా కలుపుతూ ఉండగానే వేడికే బెల్లం కంప్లీట్గా కరిగిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేడయ్యాక నెక్స్ట్ దీంట్లోకి బాదం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ప్రసాదంకి డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక నేను ఇక్కడ paramannam చూపిస్తున్నాను. బెల్లం కంప్లీట్గా కరిగిపోయాక రైస్ కలరే మారిపోయింది చూడండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నెయ్యితో సహా వేసుకోవాలి. మీరు కొంచెం నెయ్యి ఎక్కువ కావాలంటే కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి డైరెక్ట్గా. ఈ ప్రసాదంకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇష్టపడే వాళ్ళు ఎంత ఎక్కువ వేసుకున్నా అంత బాగుంటుందండి టేస్ట్. ఇలా మొత్తం నెయ్యి అవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకుంటే మనకు ప్రసాదం అనేది రెడీ అయిపోయినట్టే. మనం ఇక్కడ బెల్లం వేసాక అస్సలు స్టవ్ వెలిగించలేదండి, అయినా కూడా బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోతుంది. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పండగలప్పుడు ఆడవాళ్ళకి ఎలాగో పని ఎక్కువ ఉండి హడావిడే ఉంటుంది. ఆ హడావిడి టైంలో సింపుల్గా అయిపోయే prasadam recipe. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరమాన్నంని తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.